అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కృష్ణమోహన్. నేను ఇండస్ హాస్పిటల్లో కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్గా పనిచేస్తున్నాను. September-21న ప్రపంచ ఆల్జిమర్స్ దినోత్సవం సందర్భంగా మీ ముందుకి అల్జీమర్స్ డిసీజ్ గురించి కొన్ని విషయాలు పంచుకోవడానికి వచ్చాను. అల్జీమర్స్ డిమెన్షియా ఇది చాలామంది మనం సినిమాల్లో చూసుంటాం, లేదంటే మన పిల్లలని పెద్దవాళ్ళకి ఈ డయాగ్నోసిస్ అయినప్పుడు మనం వింటూ ఉంటాం. అల్జీమర్స్ డిమెన్షియా అంటే ఏమిటి? డిమెన్షియా అంటే మనిషికి ఉన్నటువంటి మెదడు దాని యొక్క మేధస్సు వయసుతో పాటు తగ్గిపోవడాన్ని డిమెన్షియా అంటారు. ఈ అల్జీమర్స్ డిమెన్షియా ఎవరిలో వస్తుంది? సాధారణంగా వయసు 65 ఇయర్స్ పైబడిన వాళ్ళకి అల్జీమర్స్ డిమెన్షియా వస్తుంది. ఈ అల్జీమర్స్ డిమెన్షియా మనకి రావడానికి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమిటి అంటే ఎవరిలో ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది? ఒకటి, మన కుటుంబంలో ఎవరికైనా కూడా అల్జీమర్స్ డిమెన్షియా ఉన్నప్పుడు మనకు వచ్చే అవకాశం ఎక్కువ. రెండవది, మన లైఫ్ స్టైల్ మెజర్స్ అంటే స్మోకింగ్ కానివ్వండి, ఆల్కహాలిజం కానివ్వండి, డిప్రెషన్, నిద్రలేమి, లేదా మనకి సరైన ఆహారం లేక ఫిజికల్ ఇన్యాక్టివిటీ ఉండడం వల్ల, ఇలాంటి కారణాల వల్ల అల్జీమర్స్ వచ్చే అవకాశం ఎక్కువ.